హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఓకే నా ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తున్న చేప ఇది, దీని పేరు కిలమ్ము అంటారు, కిలాము. అయితే ఇది మన ఆంధ్రప్రదేశే కాదు, మొత్తం యావన్ మందికి తెలియంది ఒకటే ఒకటండి. ఏంటంటే పులస చేపకు పోలి ఉన్న చేప ఈ ఒక్క చేప మాత్రమే. నాకు తెలిసి ఇది ముదిరితే పులస అవుతుందని అనుకుంటున్నాను. మరి అది నిజమో కాదో మీరు ఒక్కసారి నాకు కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు. నేనైతే అలాగే అనుకుంటున్నాను, నాకైతే పూర్తిగా తెలియదు ఫ్రెండ్స్. అంటే మత్స్యకార సోదరులకు తెలిసే ఉంటుంది ఈ కిలాము ముదిరితే పులస అవుతుందా లేదా అన్నది. నాకు మాత్రం మీరు ఒక్క కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను తెలుసుకోవాలని ఎప్పటి నుంచో ఉంది. అయితే ఈ చేప ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. దీని నుండి అయితే ఆయిల్ చాలా విపరీతంగా తీస్తారు. అదే ఇలాంటి చేపల నుంచి ఈ ఒరిస్సా ప్రాంతాలకైతే ఈ చేపలు బాగా తరలి వెళ్తుంటాయి. ఎందుకంటే పెద్ద పెద్ద బడాబాబులందరూ ఈ చేపలతో వ్యాపారం అయితే చాలా స్పీడ్గా హైరాణగా చేస్తారు. అయితే ఈ చేప తినడానికైతే చాలా రుచికరంగా ఉంటుంది, కానీ ఈ చేప నిండా ముళ్ళు మాత్రం చాలా విపరీతంగా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలానే బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే నాకు ఒక్క కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మాత్రం ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇలాంటి చేపలన్నీ నేనైతే ప్రతిరోజు కూడా నా ఛానల్ ద్వారా మీకు చేపల పలంగా చూపిస్తాను. ఒక్కొక్కసారి అయితే కుకింగ్ చేసి కూడా చూపిస్తూ ఉంటాను. ఎందుకంటే నేను మెత్తళ్ళ కూర చేశాను, నా ఛానల్లో ఉంది, ఒక్కసారి మీరు చూడండి. వీలైతే నేను ఒక్కొక్క చేపతో ఒక్కొక్క వెరైటీ వంట నేను చేయబోతున్నాను. సో ఈ కిలము ఒకప్పుడు చాలా రేటు ఉండేదండి. ఎందుకంటే రాను రాను సముద్రంలో విషవాయువులు ఎక్కువగా కలవడం వలన ఇలాంటి చేపలైతే మరుగున పడ్డాయి. ఎందుకంటే చిన్న చేపలు అస్సలు ఏమీ ఉండట్లేదండి. ఎందుకంటే ఇంతకు ముందండి కెరటాల్లో చేపలు అయితే బాగా ఉత్పత్తి జరిగేవి. అవి రాను రాను మన మహానుభావులు ఎవరైతే ఉన్నారో పెద్దలు, చాలామంది కూడా ఈ బడాబాబులకు సముద్రాన్ని కూడా అప్పగించి ఆ సముద్రంలో విషవాయువులు వచ్చే ప్రమాదాన్ని ఈ చేపలైతే తట్టుకోలేకపోతున్నాయి, చచ్చిపోతున్నాయి, చనిపోతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మాత్రం మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటాను. సో ప్రతి చేప కూడా సముద్రంలో చేప తినాలంటే చాలా బాగుండే. ఇప్పుడు రాను రాను కొంచెం టేస్ట్ అయితే తగ్గుతుందని నిపుణులు కూడా చాలామంది అంటున్నారు. సో అలా జరగకుండా మన సముద్రాన్ని మనం కాపాడుకోవాలంటే మనం సముద్ర చేపలు ఎక్కువగా తినాలి. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఈ కిలాము పులసను పోలి ఉన్నది. అది నిజమైతే అబద్ధమైతే నాకు ఒక కామెంట్ ఇవ్వండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత నీట్గా ఉందో ఈ చేప. చేప దూరంగా ఉన్న పడవ, పడవకు చిన్న కెరటాలు, చాలా అందంగా ఉంది ఈ సీనరీ. మీరు మళ్ళీ మళ్ళీ చూడాలంటే ఈ సీనరీ మీకు దొరకదు. ఎందుకంటే నా ఛానల్లో దొరికే అవకాశాలు మీకు చాలానే ఉన్నాయి. నేను ఇలానే ప్రతి వీడియో కూడా మీకు దగ్గరగా చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోకుండా నాకైతే మీరు చూసిన వాళ్ళు ఒక్క సబ్స్క్రైబ్ ఇవ్వండి. ఎందుకంటే ఆ సబ్స్క్రైబ్ నా ఛానల్ ముందుకు తీసుకెళ్ళడానికి ఆస్కారం ఉంది. మర్చిపోవద్దు ఫ్రెండ్స్. జై హింద్.